సిఆర్ఎస్లో పనిచేయడం చాలా సంతృప్తినిచ్చిందని సిఆర్ఎస్ చీఫ్ వర్క్షాప్ మేనేజర్ దైవ సహాయం తెలిపారు. కేంద్ర ప్రభుత్వం రంగంలోని Tirupati south central railway వర్క్షాప్లో దాదాపు మూడు సంవత్సరాల పాటు సేవలందించి ప్రమోషన్ రావడంతో నేడు బదిలీపైన కర్ణాటక రాష్ట్రం బెంగళూరులోని ఆర్ఆర్బీ చైర్మన్గా పదోన్నతులు కావడంతో స్థానిక శెట్టిపల్లి గ్రామస్తులు ఆయన్ను ఘనంగా వీడ్కోలు సన్మానం చేశారు. సాధారణ రైతు కూలి కుటుంబానికి చెందిన అనంతపురం జిల్లా వజ్రకర్నూలు గ్రామంలో సుగుణమ్మ యేసుదాసు దంపతులకు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జన్మించారు. స్వగ్రామం వజ్రం కర్నూలులో ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు స్కూల్ చదువు పూర్తి చేసి ఇంటర్మీడియట్ ఉరవకొండలో, వరంగల్లో నీట్ బీటెక్ పూర్తి చేసి రైల్వే ఎగ్జామ్ పరీక్షలకు హాజరై అందులో మంచి ప్రతిభ సాధించి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అసిస్టెంట్ డివిజనల్ మెకానిక్ ఇంజనీర్గా ఎంపికయ్యారు. ఉద్యోగంలో చేరి తొలి పోస్టింగ్ వెస్ట్ బెంగాల్లో, అనంతరం హస్తం, బీహార్, కర్ణాటక, గూగుల్ విధులు నిర్వహించారు. అక్కడి నుంచి డిఎంఈ డివిజనల్ మెకానిక్ ఇంజనీర్గా పనిచేస్తూ అక్కడ రాష్ట్ర ప్రభుత్వం అప్పటి రైల్వే శాఖ మినిస్టర్ లాలూ ప్రసాద్ యాదవ్ దగ్గర నేషనల్ అవార్డు అందుకున్నారు. రెండు వేల ఇరవై రెండు చీఫ్ వర్క్షాప్ మేనేజర్ tirupati బ్రాంచ్కు సెలెక్ట్ అయి tirupati సమీపంలోని సౌత్ సెంట్రల్ రైల్వేలోని క్యారేజ్ రిపేరింగ్ షాప్లో మూడు సంవత్సరాల పాటు విధులు నిర్వహించారు. ఈ సమయంలో ఆయన రైల్వే వర్క్షాప్లో అనేక సంస్కరణలు చేసి రైల్వే కార్మికులకు దగ్గరగా వాళ్ళ కష్టసుఖాలలో పాలు పంచుకోవడంతో ఆయనకు స్థానిక శెట్టిపల్లి గ్రామస్తులతో విడదీయరాని బంధం ఏర్పడింది. ఆయన పదోన్నతిపై ఉద్యోగ బదిలీపై వెళ్తున్న సందర్భంగా సిఆర్ఎస్ శెట్టిపల్లి గ్రామస్తులు గజమాలతో, దుస్తాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో రైల్వే ఉద్యోగి కాళహస్తి ధనంజయ్, శెట్టిపల్లి ఉప సర్పంచ్ రామకృష్ణ, మాజీ ఎంపీటీసీ బాలమురళీకృష్ణ, కృష్ణమూర్తి, శంకర్, మోహన్, గోపి, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.